హ్మ్.
అండ్ అంటే యాక్చువల్‌గా సంపాదన విషయం ఎక్కువ మాట్లాడాలని నాకు లేదు.
ఆ! పర్లేదు, పర్లేదు.
ఒక క్వెషన్‌తో దీన్ని క్లోజ్ చేస్తాను.
యాహ్! యాహ్! హ్మ్.
పదిహేను ఏళ్ల కెరీర్‌లో మంచి నటుడుగా పేరు తెచ్చుకున్నారు.
హ్మ్.
అది ఓకే.
హ్మ్.
ఎంత సంపాదించుకున్నారు?
డబ్బైతే ఏం సంపాదించలేదు. సర్వే అవుతున్నాను.
అంతేనా?
అంతే.
సొంతిల్లు లేదా?
సొంత ఇల్లు లేదు.
హ్మ్.
యాహ్! సర్వే ఇప్పుడు సీ యాస్ ఎ ఇండస్ట్రీలో ఆహ్, ఈ అప్ అండ్ డౌన్స్ మధ్య మనం ఇక్కడ సర్వే అవ్వటానికే ఇన్ హైదరాబాద్‌లో మనం సర్వే అవ్వాలంటే with family whatever it.
హ్మ్.
ఎ ఎలా ఉంటాయి ఎక్స్‌పెన్సివ్స్ అనేది you know. ఆహ్, సో my నాకొచ్చేసరికి ఏమవుతుందంటే హ్మ్, ఇప్పుడు నన్ను ఒక ఒక ఫిల్మ్‌లో ఒక పర్టిక్యులర్ రోల్ వరకు చూస్తారు.
హ్మ్.
ఆ పర్టిక్యులర్ రోల్‌కి సఫిషియెంట్ అమౌంట్ ఇస్తారు. మళ్ళీ నాకు ఇవ్వలేదని నేను చెప్పను. టూ హండ్రెడ్ పర్సెంట్ నాకు సఫిషియెంట్ అమౌంటే ఇచ్చారు.
హ్మ్.
బట్ ఆ సఫిషియెంట్ రోల్ లిమిటెడ్ డేస్ ఉంటాయి.
ఓకే.
సో ఆ లిమిటెడ్ డేస్‌లో వాళ్ళు సఫిషియెంట్ అమౌంట్ ఇచ్చారు కాబట్టి నేను లిమిటెడ్ డేస్ చేసినా నేను సర్వే అవుతున్నా ఇక్కడ.
హ్మ్.
ఈ విషయంలో thanks to the production houses. Two hundred percent నేను ఎవరి దగ్గర అయితే పనిచేశానో వాళ్ళు నాకు సఫిషియెంట్ అమౌంటే ఇచ్చారు.
హ్మ్.
నిజం చెప్పాలంటే చాలా మంచి అమౌంట్లు ఇచ్చారు.
మంత్లీ రఫ్‌గా ఎన్ని డేస్ ఉంటది మీకు వర్క్?
ఒక్కొక్కసారి ఉండకపోవచ్చు. నేను తండేలు చేశాను. తండేలు ఆల్మోస్ట్ ఆల్ సిక్స్టీ డేస్ చేశా.
హ్మ్. కంటిన్యూయస్‌గా.
ఆ కంటిన్యూస్ కంటే ఫో సిక్స్ మంత్స్ ఆఫ్ స్పాన్‌లో.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఒక్కోసారి టూ మంత్స్ గ్యాప్ వస్తది.
హ్మ్. హ్మ్.
అలా షఫుల్ అవుతూ ఉంటాయి.
ఓకే.
హ్మ్.
మనీని సేవింగ్స్ తెలుసా? ఖర్చు పెట్టేస్తారా?
సేవింగ్స్ అంటే మీన్స్ వచ్చిన వాటిని జాగ్రత్తగా యూస్ చేయడం వరకు తెలుసు.
తెలుసా?
అంతే.
హ్మ్. అట్ అట్టయితే పర్లేదు. చాలా హ్యాపీ అంతవరకు.
అంతే అందుకే సర్వే అవుతున్నాం. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఒక స్ట్రాంగ్ లాస్ట్ నాకు అఖండ తర్వాత నుంచే కదా నాకు కొంచెం పే చేస్తుంది కానీ నేను కొంచెం నాకు నన్ను కన్సిడర్ చేసి ఒక మంచి క్యారెక్టర్లు ఇస్తుంది కానీ నాకు అమౌంట్ పే చేస్తుంది కానీ అఖండ తర్వాత నుంచే కదా, బిఫోర్ that లేదు కదా.
<laughs> హ్మ్. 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 అండ్ మీ కెరీర్ విషయానికొస్తే మళ్ళీ ఇందాక ఒక మాటన్నారు.
హ్మ్.
నేను అందరు డైరెక్టర్ల దగ్గరికి వెళ్తాను, వాళ్ళతో కలుస్తాను, మాట్లాడతాను, అవకాశం ఉంటే ఇవ్వండి అని అడుగుతాను అని చెప్పేసి.
హ్మ్.
ఇన్ని సినిమాలు చేసిన తర్వాత కూడా క్యారెక్టర్‌లు మిమ్మల్ని ఎందుకు వెతుక్కుంటా రావట్లేదు?
హ్మ్.
మీరెందుకు క్యారెక్టర్‌లు వెతుక్కుంటూ వెళ్తున్నారు?
వస్తాయండి క్యారెక్టర్లు కూడా వస్తాయి.
హ్మ్.
కొన్ని ఫిలిమ్స్ వస్తాయి, చేసిన ఫిలిమ్స్ కూడా ఉన్నాయి అలా.
హ్మ్. హ్మ్.
అట్ the same time మా ఫీలింగ్ ఏంటంటే ఇప్పుడు వాళ్ళకున్న బిజీలో, వాళ్ళకున్న వర్క్లో, టెన్షన్లో వాళ్ళ దగ్గర మనం రీచ్ అవ్వలేకపోవచ్చు, మన ప్రొఫైల్ రీచ్ అవ్వలేకపోవచ్చు.
హ్మ్.
బట్ ఒకసారి కలిసామనుకోండి వాళ్ళకి సడన్గా గుర్తొస్తాం మనం, గుర్తొస్తాం, ఒక కాన్వర్జేషన్ జరుగుతుంది ఒక డైరెక్టర్ గారితో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఒక డైరెక్టర్ గారి దగ్గరికి వెళ్ళా, సార్ నేను బిఫోర్ అఖండ ఆచార్య చేశాను సార్, నేను I want to portray myself in a different way, ఏదన్నా అలాంటి రోల్ డిఫరెంట్ రోల్ ఉందంటే నా బాడీ లాంగ్వేజ్ సెట్ అయిన రోల్ ఏదన్నా ఉందంటే నేను I will give the audition for that first.
హ్మ్. హ్మ్.
ఒక ఆడిషన్ ఇస్తాను, మీరు ఓకే అనుకుంటే please consider me in that way, నాకు హెల్ప్ అవుతుంది. నేను ఒకే జానర్లో స్టక్ అవ్వాలని లేదు, I don't want stuck in the single genre.
యాజ్ అన్ యాక్టర్గా I want to establish myself in a different way. So multiple characters చేయాలని ఉంది అని నేను రిక్వెస్ట్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అట్లీస్ట్ ఒక ఆలోచన వస్తుంది, అరే వీడికి ఒక ఆలోచన ఉంది కదా అని ఒక థాట్ అని వస్తుంది కదా మన మైండ్లో.
వాళ్ళ మైండ్‌లో పడతాం.
ఉన్ ఇస్తారా ఇవ్వరా, ఉంటుందా ఉండదా అనేది డిఫరెంట్ ఫ్యాక్టర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి చాలా క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. Everything personally I'm consider in a positive way.
అంటే మీరు చెప్పేది కరెక్టు. ఈ అప్రోచ్‌ని నేను తప్పనను. యాక్చువల్‌గా కరెక్టే. ఇది కరెక్టే. బట్ మనకు వస్తున్న క్యారెక్టర్‌లేంటి? మనం వెళ్లి తెచ్చుకుంటున్న క్యారెక్టర్ ఏంటి? మనం వెళ్లి క్యారెక్టర్స్ తెచ్చుకోకుండా అవి మనకు వచ్చిన రోజే మనం నిజంగా సక్సెస్ అయిన రోజు కదా!
అవును, ట్రూ.
సో, ఆ రోజు ఎందుకు రావట్లేదు?
అది చెప్తున్నా, Shambala తర్వాత వస్తుంది
హ్మ్. <chuckles> ఇప్పుడు నమ్మకంగా ఉన్నారా?
ట్రూగా, టూ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
హ్మ్. అండ్ మీ గురించి తెలుసుకునేటప్పుడు ఎలాగో ఇందాకే చెప్పాను కదా! నాకు గూగుల్‌లో, ఇంటర్నెట్‌లో మీ గురించి ఏం తెలుసుకోలేదు.
ఆ,
సో, నేను మాన్యువల్‌గానే తెలుసుకోవాల్సొచ్చింది.
ఆ, ఆ, ఆ,
కొంతమంది ఏడీలతో మాట్లాడాను. చాలామంది నాకు చెప్పిందేందంటే, కార్తీక్, శివకార్తీక్ మిగతా విషయాల్లో ఎలా ఆలోచిస్తాడో గాని, ఫిల్మ్ ఆఫీసులకొచ్చినప్పుడు మాత్రం ఎవరిని పట్టాలో వాడిని పడతాడు.
ఆ, ఆ, ఆ.
<laughs> ఖచ్చితంగా ఏడీనో, అసిస్టెంటో ఆ లేయర్స్ బాగా తెలుసు మనోడికి. ఎవరిని పడితే పనవద్దో ఆ ఆఫీస్ మొత్తం మీద ఒకడుంటాడు. వాడిని పడితే పనవద్ది. మనోడు వాడినే పడతాడు అని చెప్పి చెప్పారు. నిజమా? <laughs> ఆ!
కాదు, అలా పడి ఉంటే నేను ఎన్ని సినిమాలు చేయాలి?
ఆ! లేదు. అంటే నాకు నాకు తెలిసింది చెప్తున్నాను.
అలా పట్టుంటే అదే సి, తప్పేం లేదు.
ఆ!
సి నేను I respect the opinion.
ఆ!
See every మీ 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 తెలుసుకున్న డేటాని వాళ్ళ ఒపీనియన్ షూర్ I respect.
హ్మ్. సరే నేనింకా దీన్ని సింప్లిఫై చేసి ఇంకా ఓపెన్‌గా చెప్తాను.
అది హ్మ్.
ఖచ్చితంగా ఆఫీస్‌కెళ్ళంగానే ఒక స్పార్క్ ఉండే అసోసియేట్‌నో, అసిస్టెంట్‌నో పడతాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళతో మంచిగా మాట్లాడతాడు.
హ్మ్.
అక్కడి నుంచి పావు కదుపుతాడు. ఇది కరెక్టా కాదా?
<laughs> అంటే సి అలా ఏం లేదండి.
హ్మ్.
ఫస్ట్ ఆఫీస్కి వెళ్ళగానే నన్ను గుర్తుపడతారు, అన్నయ్య మీరు వచ్చారా రా అన్నయ్య అని ఎవరో కమ్యూనికేట్ అవుతారు కదా.
హ్మ్. ఓకే. కరెక్ట్.
నేను వాళ్ళతో మీకు ఇందాక ఏది చెప్పాను అదే చెప్తాను.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి అసోసియేట్లు కానీ ఎవరు నన్ను కలిసినప్పుడు ఇప్పుడు వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకటి ఉంటుంది, మేబీ నేను డైరెక్టర్ గారితో కమ్యూనికేట్ అయితే ఇంకొకటి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో నేనేం రిక్వెస్ట్ చేస్తానంటే I have to meeting with the director sir, please ఏదన్నా ఉంటే నాకు డైరెక్టర్ గారితో టైం ఇప్పించండి, లేదా ఆయన ఎప్పుడు ఫ్రీగా ఉంటారో చెప్పండి, I will come and meet.
హ్మ్. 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 హ్మ్.
నేను రిక్వెస్ట్ చేస్తాను. యాజ్ అన్ యాక్టర్ ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు ఒక జానర్లో ఉండకుండా డిఫరెంట్ జానర్లోకి వెళ్ళాలంటే ఫస్ట్ నేను ప్రిపేర్ అవ్వాలి కదా, దానికి నేను ఎలా అప్రోచ్ అవ్వాలనేది నేను ప్రిపేర్ అవ్వాలి కదా స్ట్రాంగ్గా.
అవును. అవును.
సో అదే అప్రోచ్మెంట్ నన్ను నన్ను ఎలా ప్రిపేర్ చేసింది.
హ్మ్. బట్ దాంట్లో నేను చెప్తుందంటే దాంట్లో సక్సెస్ అవుతున్నారు చాలా వరకు అని చెప్తున్నా.
స్టా అయ్యాను.
హ్మ్.
ఇప్పుడు అక్కడి నుంచి నేను ఉగ్రం చేశానంటే ఏంటి, విజయాన్నని వెళ్ళి కలిశాను.
విజయ్ గారిని అవును.
విజయన్న నేను ఏది చెప్పానో విజయాన్నకి అదే చెప్పాను.
హ్మ్.
నా ప్లీజ్ అన్నయ్య నాకు ఏదన్నా ఉంటే ఇవ్వండి అంటే అప్పుడు ఇది కన్సిడర్ చేశాడు.
<clears throat> హ్మ్. హ్మ్.
నిజంగా విజయానికి నేను చాలా thanks చెప్పాలి, ఎందుకంటే నాకు అఖండ అప్పుడు ఎన్ని కాల్స్ వచ్చినాయో ఉగ్రంగా అన్ని కాల్స్ వచ్చినాయి.
హ్మ్.
అరే అలాంటి టూ వేరియేషన్స్ ఉన్న క్యారెక్టర్స్ పట్టడం అనేది మామూలు విషయం కాదు ఇప్పుడున్న టైంలో.
హ్మ్. అవును.
నేను I will give the audition for that first.
హ్మ్. హ్మ్.
ఒక ఆడిషన్ ఇస్తాను, మీరు ఓకే అనుకుంటే please consider me in that way, నాకు హెల్ప్ అవుతుంది. నేను ఒకే జానర్లో స్టక్ అవ్వాలని లేదు. I don't want stuck in the single genre. As an యాక్టర్గా I want establish myself in a different way. So multiple characters చేయాలని ఉంది అని నేను రిక్వెస్ట్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అట్లీస్ట్ ఒక ఆలోచన వస్తుంది, అరే వీడికి ఒక ఆలోచన ఉంది కదా అని ఒక థాట్ అని వస్తుంది కదా మన మైండ్లో.
వాళ్ళ మైండ్‌లో పడతాం.
ఉన్ ఇస్తారా ఇవ్వరా, ఉంటుందా ఉండదా అనేది డిఫరెంట్ ఫ్యాక్టర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి చాలా క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. Everything personally I'm consider in a positive way.
అంటే మీరు చెప్పేది కరెక్టు. ఈ అప్రోచ్‌ని నేను తప్పనను. యాక్చువల్‌గా కరెక్టే. ఇది కరెక్టే. బట్ మనకు వస్తున్న క్యారెక్టర్‌లేంటి? మనం వెళ్లి తెచ్చుకుంటున్న క్యారెక్టర్ ఏంటి? మనం వెళ్లి క్యారెక్టర్స్ తెచ్చుకోకుండా అవి మనకు వచ్చిన రోజే మనం నిజంగా సక్సెస్ అయిన రోజు కదా!
అవును, ట్రూ.
సో, ఆ రోజు ఎందుకు రావట్లేదు?
అది చెప్తున్నా, Shambala తర్వాత వస్తుంది
హ్మ్. <chuckles> ఇప్పుడు నమ్మకంగా ఉన్నారా?
ట్రూగా, టూ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
హ్మ్. అండ్ మీ గురించి తెలుసుకునేటప్పుడు ఎలాగో ఇందాకే చెప్పాను కదా! నాకు గూగుల్‌లో, <chuckles> ఇంటర్నెట్‌లో మీ గురించి ఏం తెలుసుకోలేదు. సో, నేను మాన్యువల్‌గానే తెలుసుకోవాల్సొచ్చింది. కొంతమంది ఏడీలతో మాట్లాడాను. చాలామంది నాకు చెప్పిందేందంటే, కార్తీక్, ShivaKarthik మిగతా విషయాల్లో ఎలా ఆలోచిస్తాడో గాని, ఫిల్మ్ ఆఫీసులకొచ్చినప్పుడు మాత్రం ఎవరిని పట్టాలో వాడిని పడతాడు. <laughs> ఖచ్చితంగా ఏడీనో, అసిస్టెంటో ఆ లేయర్స్ బాగా తెలుసు మనోడికి.
<laughs>
ఎవరిని పడితే పనవద్దో ఆ ఆఫీస్ మొత్తం మీద ఒకడుంటాడు. వాడిని పడితే పనవద్ది. మనోడు వాడినే పడతాడు అని చెప్పి చెప్పారు. నిజమా? <laughs> ఆ!
కాదు, అలా పడి ఉంటే నేను ఎన్ని సినిమాలు చేయాలి?
ఆ! లేదు. అంటే నాకు నాకు తెలిసింది చెప్తున్నాను.
అలా పట్టుంటే అదే తప్పేం లేదు.
ఆ!
సి నేను I respect the opinion.
ఆ!
See every మీ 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 తెలుసుకున్న డేటాని వాళ్ళ ఒపీనియన్ షూర్ I respect.
హ్మ్. సరే నేను ఇంకా దీన్ని సింప్లిఫై చేసి ఇంకా ఓపెన్‌గా చెప్తాను.
అది
ఖచ్చితంగా ఆఫీస్‌కెళ్ళంగానే ఒక స్పార్క్ ఉండే అసోసియేట్‌నో, అసిస్టెంట్‌నో పడతాడు. వాళ్ళతో మంచిగా మాట్లాడతాడు. అక్కడి నుంచి పావు కదుపుతాడు. ఇది కరెక్టా కాదా?
అంటే సి అలా ఏం లేదండి.
హ్మ్.
ఫస్ట్ ఆఫీస్కి వెళ్ళగానే నన్ను గుర్తుపడతారు, అన్నయ్య మీరు వచ్చారా రా అన్నయ్య అని ఎవరో కమ్యూనికేట్ అవుతారు కదా.
హ్మ్. ఓకే. కరెక్ట్.
నేను వాళ్ళతో మీకు ఇందాక ఏది చెప్పాను అదే చెప్తాను.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి, అసోసియేట్లు కానీ ఎవరు నన్ను కలిసినప్పుడు ఇప్పుడు వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకటి ఉంటుంది, మేబీ నేను డైరెక్టర్ గారితో కమ్యూనికేట్ అయితే ఇంకొకటి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో నేనేం రిక్వెస్ట్ చేస్తానంటే I have to meeting with the director sir, please ఏదన్నా ఉంటే నాకు డైరెక్టర్ గారితో టైం ఇప్పించండి, లేదా ఆయన ఎప్పుడు ఫ్రీగా ఉంటారో చెప్పండి, I will come and meet.
హ్మ్. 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 హ్మ్.
నేను రిక్వెస్ట్ చేస్తాను యాజ్ అన్ యాక్టర్. ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు ఒక జానర్లో ఉండకుండా డిఫరెంట్ జానర్లోకి వెళ్ళాలంటే ఫస్ట్ నేను ప్రిపేర్ అవ్వాలి కదా దానికి.
నేను ఎలా అప్రోచ్ అవ్వాలన్నది నేను ప్రిపేర్ అవ్వాలి కదా స్ట్రాంగ్గా.
అవును.
సో అదే అప్రోచ్మెంట్ నన్ను నన్ను ఎలా ప్రిపేర్ చేసింది.
బట్ దాంట్లో నేను చెప్తుంది అంటే దాంట్లో సక్సెస్ అవుతున్నారు చాలా వరకు అని
అయ్యాను. ఇప్పుడు అక్కడి నుంచి నేను ఉగ్రం చేశానంటే ఏంటి, విజయన్న వెళ్ళి కలిసాను. విజయన్న నేను ఏది చెప్పానో విజయన్నకు అదే చెప్పాను. నేను ప్లీజ్ అన్నయ్య నాకు ఏదన్నా ఉంటే ఇవ్వండి అంటే అప్పుడు ఇది కన్సిడర్ చేశాడు. నిజంగా విజయానికి నేను చాలా thanks చెప్పాలి. ఎందుకంటే నాకు అఖండ అప్పుడు ఎన్ని కాల్స్ వచ్చినాయో ఉగ్రంగా అన్ని కాల్స్ వచ్చినాయి. అరే అలాంటి టూ వేరియేషన్స్ ఉన్న క్యారెక్టర్స్ పట్టడం అనేది మామూలు విషయం కాదు ఇప్పుడున్న టైంలో.
అవును.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.